రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పద్దెనిమిది మంది లబ్ధిదారులకు ఆరు లక్షల విలువ గల సీఎం సహాయక నిధి చెక్కులను స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకుల తిరుపతి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారిందన్నారు. వైద్యారోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని తెలిపారు. చెక్కులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షులు తర్రే మనోహర్, బీసీసీఎల్ అధ్యక్షులు గండి నారాయణ, ఎర్రం గంగా నరసయ్య, గడ్డం శ్రీనివాసు, బైరి గంగమల్లయ్య, పల్లి గంగాధర్, అల్లూరి రాజిరెడ్డి, గండి అశోక్, ఇప్ప మహేష్, దయ్యాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, ఆదిశయ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వం. కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ గెలిపించుకున్నట్టయితే సీఎం చేసే కార్యక్రమాలతో పాటు వచ్చే ఫండ్ కూడా మరింత అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కలిసికట్టుగా ఉండి, ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులు కానీ ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ కలిసికట్టుగా ఉండి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఆదరించి ఖచ్చితంగా మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇంతకుముందు పది సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇండ్లు ఒక్కటి కూడా నిర్మాణం జరగలేవు.
మహేష్ చెక్కులు
ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు రాజశేఖర ప్రభుత్వం నడిచినంటే.
మహిళా తల్లులకు ఎంత ఉపయోగపడుతుందో మీరు ఒక్కసారి, మనం ఒక నెలలో ఏదన్నా ఇంపార్టెంట్ పని మీద డబ్బులు లేకుండా పోయి తిరిగి వచ్చే సౌకర్యాన్ని మన ముఖ్యమంత్రి గారు కల్పించిండు. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా ఇవన్నీ కంటిన్యూగా వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వం మీ ఏం చేస్తుందో అని గుర్తించి ఇది సక్రమ ఇలాంటి ప్రజలకు అందుబాటులో ప్రతి పథకం ఉంది కాబట్టి దాన్ని ఆలోచించి రాబోయే రోజులలో గౌరవ ఎమ్మెల్యే శ్రీనన్న గారిని బలపరిచినట్టయితే, తను సూచించిన వ్యక్తులు వ్యక్తులను బలపరిచినట్టయితే ఇంకా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కార్యక్రమాలు ఇంకా తొందరగా వేగంగా జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. రుద్రంగి గ్రామాన్ని, మండలాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కావని కావున ప్రజలందరూ గమనించుకో గమనించగలరు. అదే అదేవిధంగా.
ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు మరి అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇటు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా వెంట వెంట మరి ప్రతి ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం దిశ వారు ముందుకు తీసుకుపోయి అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోయి మరి రుద్రంగి మండల కేంద్రాన్ని అన్ని రంగాలలో ముందుంచి అభివృద్ధి చేసే విధంగా ముందున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దృష్టిలో పెట్టుకొని మనకేంటంటే ఒక పది పదిహేను ఏళ్ళు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే చాలా అభివృద్ధి చేసుకోవచ్చు. ఆలోచించి మన పునాది గట్టి ఉండాలంటే ఖచ్చితంగా సీనన్న సూచించిన వ్యక్తులకు మనందరం రాబోయే ఈ వారం పది రోజుల నోటిఫికేషన్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. రేవంత్ రెడ్డి గారిని మరొకసారి మనం దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంత ఎమ్మెల్యే మన మంత్రి అయ్యే వరకు కొట్లాడాలి. సీనన్న గారు చాలా అభివృద్ధి సంక్షేమ పథకాలు చేస్తుంది కాబట్టి ఆ రుణమాఫీ అయిపోయింది. ఇవాళ మన పెద్ద మన మిత్రులు చెప్పినట్టు చాలా పథకాలు కూడా వెలుగులోకి వచ్చినాయి. మరి దయచేసి అందరూ కూడా మర్చిపోకుండా మనం ఎవరెవరు ఏం పనులు చేస్తున్నా చూడురి. పదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే ఏం చేసినాం, ఇప్పుడు అంతా వన్ రెండు సంవత్సరాల వల్ల ఎంత అభివృద్ధి.